నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నారు, చాలా సంతోషంగా ఉంది. నేను రెండు రోజులు ఊర్లో లేకపోయాను. ఇవాళ మెడ్రాస్కి వచ్చాను. నా ఫ్లైట్ రాత్రి ఒంటి గంటకి ల్యాండ్ అయింది. దానివల్ల నేను న్యూస్ అంత ట్రాక్ చేయలేదు. నిన్న ట్రంప్ రాత్రి పన్నెండు గంటకు ఒక రివర్స్ అయ్యారు. ఏంటి రివర్స్ అయ్యారంటే, యుఎస్ బాండ్ మార్కెట్లోని క్రియేటర్ అయ్యి ఫైవ్ పర్సెంట్ మీదేమో ఈల్డ్ వెళ్ళిపోయింది. దేనికి మీద వెళ్ళిందంటే ఇంకా ప్రాబ్లం అవుతుందని ఒక రివర్స్ అయ్యారు. కింద పడినా కూడా కష్టం అనిపిస్తుందని టోటల్ సరెండర్ అయిపోయారు మార్కెట్కి. ఇదే విరల్ ఆచార్య చెప్పారు. మార్కెట్ని చాలా కాలం వరకు మీరు డిసైడ్ చేయలేవని చెప్పారు. ఈ రెసిప్రోకల్ టారిఫ్ ఏమో స్టాప్ చేస్తున్నాను, టెన్ పర్సెంటే టారిఫ్. అందుకే మార్కెట్లో చాలా ఉత్సాహం ఉంది. నిన్న ట్రేడర్ క్లయింట్స్కి అందరికీ చాలా ఖుషి. నైకీ, స్నాప్స్, స్ట్రక్చర్, క్వాల్కామ్, దాని తర్వాత గూగుల్, టొయోటా, హోండా. హోండా ఎంత పెరిగిందో తెలియదు, కానీ ఇవన్నీ పది పర్సెంట్ మీద పెరిగాయి. అన్ని స్టాక్ భయంకరం పెరిగి జపాన్ ఇవాళేమో ఎయిట్ పర్సెంట్ పెరిగింది. అన్ని జపనీస్ స్టాక్ అప్, టాటా స్టాక్స్ కూడా అప్పే. బెర్క్షైర్ హాత్వేస్ ర్యాలీ. ట్రేడర్ తనకు మాట్లాడిన వాళ్ళందరికీ ఒకే ఖుషి. కానీ ఇది అయిపోలేదు, ఇంకా నైంటీ డేస్ పాజ్ చేశారు. చైనా మీద టారిఫ్ అలాగే ఉంటుంది అంటున్నారు. దీనివల్ల అమెరికా తలక నిత్యావసరాలు పెరుగుతాయి. ఇది ఎలా పెట్టారంటే ఫుల్ ఫ్లేమ్లో గ్యాస్ పెట్టి అది ఆ ఫ్లేమ్కి తెచ్చారు, ఇంకా జీరో చేయలేదు. దీనివల్ల అమెరికాలో బ్యాడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. కానీ మార్కెట్కి అర్థం చేసుకోవడానికి చాలా టైం పడుతుంది. మార్కెట్ అర్థం చేసుకున్నంత ఇమ్మీడియట్లీ ఒక ర్యాలీ ఉంటుంది. ఈరోజు మహావీర్ జయంతి, ఇండియాలో మార్కెట్ క్లోజ్ అయింది. ఈ ఈవినింగ్ టీసీఎస్ రిజల్ట్స్ వస్తాయి. ఆ రిజల్ట్స్ వచ్చిన తర్వాతే మార్కెట్ ఎలా మూవ్ అవుతుందో మన వాళ్ళు తెలు చెప్పవచ్చు. కానీ రేపు మార్కెట్ పాజిటివ్, దాంట్లో సందేహం అవసరం లేదు. చైనాకి యుఎస్కున్న మళ్ళీ యుద్ధంలో ఎలాగా అవుతుందని మనకు తెలియదు. ఎందుకే చెప్తుంటాను, మన అమెరికన్ స్టాక్స్ అప్పుడప్పుడు కొనుక్కోవాలి. వాల్యుయేషన్ కూడా చాలా తక్కువ, చాలా రిటర్న్స్ ఉన్నాయి. చైనా తన కరెన్సీ రికవర్ అవ్వలేదు, టూ థౌజండ్ సెవెన్ లోలోనే ఉంది. ఇది ప్రాక్టికల్లీ ఆల్ టైమ్లో. దీనివల్ల వీటిలో ఇండియన్ రూపీస్ కూడా కింద పడింది. అదే సమయంలోనేమో హాఫ్ పర్సెంట్ ఏమో ఇండియన్ రూపీకి ఇండియాలో ఇంట్రెస్ట్ తగ్గించారు, పాయింట్ టూ ఫైవ్ పర్సెంట్ ముందు చేశారు. దీనివల్ల ఇంట్రెస్ట్ రేట్ తగ్గించడం వల్ల రూపాయి ప్రెషర్లో ఉంటుంది. మనం ఎక్స్పోర్ట్ మార్కెట్లో పంపించేయాలంటే మన యువాన్ చేస్తున్నట్టుగా నైంటీ వరకు వదలాలి. విదేశాలకి సాయం చేయాలని మన రూపాయి ఇలాగ ఉంచే ఉంచే ఉంటా అంటే అది ఫ్యూచర్లో చాలా పెద్ద ప్రాబ్లం వస్తుంది. అవంతా తర్వాత ఈరోజు ఒక షార్ట్ టర్మ్ రిలీఫ్ ఒక టెన్ డేస్ వరకు అవుతుంది అనిపిస్తున్నాను. ఇప్పుడు కూడా చాలా స్టాక్స్ సడన్గా రికవర్ అవ్వదు. మన పటాస్ లిస్ట్లో ఉంది, మీరు కన్సిడర్ చేయొచ్చు.
ఇంకా రెండు న్యూస్ చెప్పాలి మీకు. మొదటి న్యూస్ అవుతున్నది, ఇప్పటి వరకు one point four five lakh crores F I Is అమ్మేశారు. అయితే మార్కెట్ ఎందుకు ఇంత ఇంత పడలేదు, ఎందుకు ఎందుకు ఇంత ఇరవై రెండులో ఉంది అంటే, ఈ యాక్టివ్ మ్యూచువల్ ఫండ్స్ ఏమో వన్ ల్యాక్ క్రోర్స్ తీసుకొని మీ తరకు డబ్బులు ఏమో తీసి మార్కెట్లో వేశారు, మంగత ఆడుతున్నారు. ఆ వన్ లక్షం కోడి వెళ్ళినది లోన్కి. తర్వాత insurance company thirty three thousand crores మీద వేసినారు. దాంట్లో ఒక పెన్షన్ ఫండ్స్ ఏమో ఎయిట్ థౌజండ్ క్రోర్స్ చేసినారు. టోటల్ డొమెస్టిక్ బయింగ్ అవుతున్నది టూ ల్యాక్ క్రోర్స్. దానివల్ల మార్కెట్ ఏమో ఇరవై రెండులో ఆగుంది. ఇంకో దెబ్బ తగిలిందంటే లేటెస్ట్ స్టేజ్లో మనకి కాన్ఫిడెన్స్ పడిపోతుంది. అది డెఫినెట్లీ జరుగుతుంది. మనం ఈ రిజల్ట్స్ చూడాలి. టీసీఎస్ ఫస్ట్ అవుతుంది, తర్వాత ఒకటి తర్వాత ఒకటి వస్తుంది. ఏంటవుతుందని మనకు తెలీదు. టీసీఎస్కి ఆల్రెడీ డిఫెన్సింగ్ చెప్పేశారు. టాటా స్టీల్లో ఒక కొత్త న్యూస్, నెదర్లాండ్స్లో ముందే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ పెట్టారు తంపు స్టీల్లో. థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పీపుల్ని బలి ఇచ్చేశారు. ఇంకా చాలా బలి ఉన్నది. ఇది అవుతుంది ఫస్ట్ బలి. ఇలాంటి బలి ఇండియాలో కూడా వస్తుంది. దీనింట్లో రాదు, బట్ IT ఇండస్ట్రీలోని రిక్రూట్మెంట్ దీంట్లో ఒక బలి వస్తుంది. ఆల్రెడీ మీడియా ఇండస్ట్రీలో చాలా బలి అవుతుంది. తర్వాత గోల్డ్ గురించి మాట్లాడే మన పరిస్థితి ఉంది. గోల్డ్ అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసి మళ్ళీ రివర్స్ అయ్యి ఎయిట్ థౌజండ్ ఫైవ్ సిక్స్టీకి మళ్ళీ వచ్చేసింది. ఫోర్ డేస్ బయింగ్ ఆప్షన్ ఇస్తే మన వాళ్ళు కొనలేదు. ఆ సమయంలోని ఎవరైనా ముప్పై ఐదు పర్సెంట్ ముప్పై ఆరు పర్సెంట్ అంటే అది అది నమ్మి మాకు అడగడం పర్వాలేదు. ఆపద్ బాంధవుడిలాగా రూపాయి పడినా కూడా ఇది కా కాపాడుతుంది మనకి. దానివల్ల రూపాయి కూడా పడింది. అంతా చూస్తున్నప్పుడు తంగంలోని ఒక ఒక న్యూస్. ఇప్పుడు బ్లాక్ రాక్స్ ఇండియన్ పాలిటిక్స్లో ఎలాగ ఆడుతున్నారని మనం మాట్లాడదాం. జియో ఫైనాన్స్ అని ఫిఫ్టీ పర్సెంట్ పార్ట్నర్ చేసి కుకుంబర్ని పెట్టినారు. అది ఒక్కనే రాస్తా అవుతుందంటే ఇంకోడు బాధపడతారు కదా అని ప్రైవేట్ బాండ్స్ కూడా ఇచ్చారు. ఫ్యామిలీ దాంట్లో పెద్ద అప్పు తీసుకున్నారు, ఒక నైన్ థౌజండ్ క్రోర్స్. దాంట్లోని మూడు మూడు వేల కోట్లు బాండ్ ఏమో బ్లాక్ రాక్లో ఉంది. వీటిలోని మూడు వేల కోట్లు అదానికి ఇచ్చినట్టుగా బ్లాక్ రాక్ అన్ని పేపర్లో ఉంది. నేను చెప్పానని చెప్పకండి, ఈ ప్రింట్లో పేపర్ వేస్తాను, మీరే చదువుకోండి. ఇంకో న్యూస్ అవుతున్నది ఏథర్ గురించి. ఏథర్ చెప్పాడు, ఇన్వెస్టర్స్ ఏమో చాలా ప్రెషర్ చేస్తున్నారు నాకు, కానీ నా వల్ల ఐపీఓ వేయకుండా ఉండలేము, దానివల్ల సైజ్ రెడ్యూస్ చేసి మేము ఐపీఓ చేస్తామని అంటున్నారు. నాలుగు వందల మిలియన్ చేసేవారేమో ఇప్పుడు ఫిఫ్టీ మిలియనే చేస్తున్నారు. ఓలా ఏమో డీలర్ని బైపాస్ చేసి డైరెక్ట్ ఆర్డర్ చేయడం స్టార్ట్ చేశారు. రిజిస్ట్రేషన్ కన్ఫ్యూజన్ ఉంది, సేల్స్ నెంబర్ని మేము కరెక్ట్గా రిపోర్ట్ చేయలేదని చెప్పారు. ఎనీవే, నేను ఓలా ఏమో ఊ అని వెళ్ళిపోతుంది అని అనుకున్నాను, అలాగే అయిపోయింది. బజాజ్ గిల్లీ లాగా twenty nine percent market share తీసుకుంది. ఇది అవుతున్నది ఈరోజు జరుగుతున్న మెయిన్ న్యూస్. మేము కొద్దిగా కట్ చేసి ఈరోజు అవుతున్న మహావీర్ జయంతి మీ తలక నాలుగు క్వశ్చన్స్కి ఆన్సర్ ఇస్తాను అనుకుంటున్నాను. ఇది విష్ణుతో వస్తుంది.
నేను మీకు బదులిస్తాను.
ఈరోజు అవుతున్నది మార్కెట్ లీవ్. మీ తల క్వశ్చన్లన్నీ కమెంట్లో చూస్తున్నాను, దానికి రిప్లై కూడా చేస్తున్నాం. మీ తలకు క్వశ్చన్ చూసి ఆ సార్తోని బదులు తీసుకోవచ్చు ఈరోజు. నమస్కారం సార్. సార్, కమెంట్స్లోని ఒక ముఖ్యమైన కేలీ ఒకటి చేశారు. ఇప్పుడు గోల్డ్ రేట్ అవుతున్నది eight thousand five hundred sixty five వచ్చింది.
Plus G S T plus stamping charge.
ఏంటి క్వశ్చన్ అంటాం అంటే ముప్పై ఐదు పర్సెంట్ ముప్పై ఎనిమిది పర్సెంట్ పడుతుందని చెప్పినప్పుడే దిలీని గోల్డ్ కూడా కింద పడిపోయింది. నాలుగు రోజులు గోల్డ్ పడుతున్నప్పుడు నేను భయపడిపోయాను. గోల్డ్ పెరిగిన తర్వాతే నాకు నెమ్మ నెమ్మదిగా ఉంది అని ఒకరు కమెంట్ చేస్తున్నారు.
నేను ఒకటి చెప్తాను, మార్కెట్కి అసలు రాకండి. డబ్బుల్ని సేఫ్గా బ్యాంక్లో ఎఫ్డీ చేసి అప్పుడే ఇన్ఫ్లేషన్లోని లూజ్ చేస్తూనే ఉండండి. ఎనీ అసెట్ క్లాస్ ఏమో కిందకి మీదకి అవుతుంది, గోల్డ్ అవుతుంది ఎక్సెప్షన్ కాదు. రెండుసార్లు గోల్డ్ ఏమో ఒకసారి అయితే థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ నుంచి థౌజండ్ లెవెన్ హండ్రెడ్ వరకు దిగింది, అంటే సెవెన్ హండ్రెడ్ డాలర్స్. అలాగే రూపాయిలోని దిగలేదంటే రూపాయి కూడా చాలా పాతాళంకి వెళ్ళిపోయింది. ఈసారి కూడా రూపాయి పడడం ఒక పెద్ద advantage. Gold thousand eight hundred వెళ్ళిందంటే రూపాయి ఏమో నూట ఇరవై ఉంటుంది. దాని ఇంపాక్ట్ మీకు తెలీదు. కానీ ఇప్పుడే మీరు ఇలాగా గోల్డ్లోని వల్టాకి భయపడితే మార్కెట్కే రాకండి. సేఫ్గా ఇంట్లోనే ఎఫ్డీ ఉంచుకోండి, టీవీలోనే మార్కెట్ చూడండి.
సార్, ఇప్పుడు గోల్డ్కి ఎంత భయపడిన వాళ్ళు మనం ఒక కొంత కొంత కంపెనీ గురించి మాట్లాడుతున్నాం. ఆ షేర్స్ పడుతున్నప్పుడు అది ఓన్ అసెస్మెంట్ చేసి కొంటున్నారు. ఇలాంటి మైండ్ సెట్లో మార్కెట్లోకి వస్తే ఏటవుతుంది? ఆన్సర్.
పైతం అయిపోయి వాజన్ తీసుకున్నట్టుగా అయిపోతుంది. దాంట్లో మార్కెట్ ఏదైనా అవుతుంది. ఇప్పుడు వదిలేయండి, నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ వరకు ఆ డౌ ఎయిట్ హండ్రెడ్ కూడా క్రాస్ చేయలేదు. నైన్టీన్ ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్లో ఎయిట్ హండ్రెడ్ టచ్ చేసింది. అది అక్కడ పడి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఎయిట్ హండ్రెడ్ క్రాస్ అయింది. ఈరోజు కూడా జపాన్లో అది రీసెంట్లో అయింది. ఏ మార్కెట్ అయినా చాలా ఓవర్గా వెళ్ళిందంటే ఇంకో సైడ్ అది లగడానికి ముప్పై సంవత్సరాలు అవుతుంది. ఇన్ కేస్ ఆఫ్ నిఫ్టీలోని ఫార్టీ ఇయర్స్ అయింది. ఇదంతా మీరు రెడీ లేరంటే మార్కెట్ దుక్కే రాకండి, సేఫ్గా బ్యాంక్లో ఉంచండి.
ఒక క్వశ్చన్ సార్, నా ఎగ్జాంపుల్గా చెప్తున్నాను. నేను వన్ ల్యాక్ రూపీస్ వేసాను, వన్ అండ్ హాఫ్ ల్యాక్ అవడం కూడా చూశాను, ఫిఫ్టీ థౌసండ్ అవడం కూడా చూశాను, క్యాపిటల్ ఇరోడ్ అయ్యడం కూడా చూశాను. ఇదే పర్సెంట్లోని మీరు క్యాపిటల్ ఇరోడ్ అయినప్పుడు మీరు ఎంత పర్సెంటేజ్ అనుకుంటారు?
నేను అందుకు దానికి అర్థమే లేదు.
మీరు చాలా కాలం నుంచి ఉన్నారన్న.
ఇక మీద నాది ఇరోడ్ అవడానికి ఛాన్సెస్ చాలా తక్కువ. మా ఫ్యామిలీ హోల్డింగ్లోని ఐటీసీ వాల్యూ అవుతుంది పదిహేను రూపాయలు ఉంటుంది. బోనస్ బోనస్ వచ్చి వచ్చి స్విక్ అని చేసి వచ్చిన తర్వాత ఎయిటీన్ రూపీస్ ట్వంటీ రూపీస్ ఉంటుంది. ఐటీసీ ఇరవై రోజులకి ఇరవై రూపాయలకి రాదు. అలాగే రెడ్డి తలకు వాల్యూ పది రూపాయలు ఉంటుంది. పది రూపాయలు అంటే ఏంటి, నేను అమ్మేసినా కూడా అంత లెవెల్లో అంత దిగ దిగడానికి కష్టం. అదే డివిడెంట్ అనేది చేశానంటే నేను వేసిన డబ్బులంతా వచ్చేసేప్పుడు. కానీ ఏంటవుతుందంటే ఒక్కొక్కసారి చాలా ఎక్కువ ఓవర్ వాల్యూ అయిందనుకో, ఆ టైంలో బఫెట్ లాగా కొంచెం అమ్మేసి ఇంకోటి కొనుక్కోవడం అయినా. ఏ స్టాక్ అని నేను నేను చేశానంటే నేను చేశాను, కానీ ఏ స్టాక్ చెప్పాలని నేను చెప్పలేదు, చెప్పను.
ఆ స్టాక్ గురించి నేను ఇక్కడ అడిగి మాట్లాడింది లేదు. మూడు నాలుగు స్టాక్స్ అమ్మినాను. రొంబ ఓవర్ వాల్యుయేషన్ అయితే ఆ కంపెనీకి మీద గ్రోత్ అవ్వదంటే, ఆ మార్కెట్ ఏమో చాలా ఇర్రేషనల్గా ఉందనుకో. అలా ఉన్నప్పుడు ఇంకా మీకు బెటర్ ఆల్టర్నేటివ్ కనిపించిందంటే, ఇన్ కేస్ ఆఫ్ బఫెట్ మీరు అమ్మేసి అది ట్రెజరీలో పెట్టారు.
ట్రెజరీ బాండ్ లెటర్.
నేను అమ్మేశానంటే సె- సెలవు చేయిస్తానని ఒక భయం ఉంది. అందుకే నేనేం చెప్తున్నానంటే, ఈ బాండ్స్ అయితే రెడీమ్ అవుతాయి. ఒక ఫిఫ్టీ ల్యాక్స్ బాండ్ రెడీమ్ అయిందంటే థర్టీ ఫైవ్ ల్యాక్స్ రిటర్న్ వస్తుంది. ఏదో సాకు చెప్పి ఓ పదిహేను లక్షలు స్పెండ్ చేయిస్తారు. దానివల్ల ఈ స్ట్రాటజీ అంతా మనకు సెట్ అవ్వదు. You are not Warren Buffett, you are not in that lead. అది చూసి ఏంటి కా తెలుసుకోవాలో అది చూసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోవాలి. ఈ ముదక చెట్టి అనే శివాజీ మూవీలో ఒకటి వస్తుంది. లాస్ట్ ఒక మృదంగం వయసాన వాళ్ళు వాగిస్తారు. దాంట్లో ఒక సర్దార్జీ కాల్లో దండం పెట్టి వెళ్ళిపోతాడు. నేను మృదంగం వాచిన ఆ సమయంలో డబ్బులు వచ్చిందండి. నేను మృదంగం వాచానని రెండు పాటలు వినేసి నేను కూడా ఏఆర్ రెహమాన్ మ్యూజిక్ చేస్తానంటే మనం వారెన్ బఫెట్ చూసి అనుకోకూడదు.
నేను వారెన్ బఫెట్ లాగే రెండు రోజుల నుంచి ఒక పని చేశాను. అది ఏంటని నేను సాటర్డే వీడియోలో చెప్తాను. ఓకే ఓకే బ్యాంకింగ్ సిస్టమ్ అవుతున్నది, సేఫ్ ఉంది, ఇండస్ఇండ్ అవుతున్నది, ఒక ప్రశ్న, ఒక ఇష్యూ అవుతున్నది, ఒక ఎపిసోడ్. అలాగా బ్యాంకింగే ప్రాబ్లం అని అందరూ ఇలాగెందుకు మాట్లాడుతున్నారు? ఒక ఆర్బీఐ గవర్నర్ చెప్పారు. అది ఒక ఎపిసోడ్.
అదే నేను మీకు చెప్పాను, it's an episode in bank. Promoter చాలా బలంగా ఉన్నారు. ప్రమోటర్ డబ్బు ఇవ్వడానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళు డబ్బులు కూడా వేస్తారు. ఎండి అపాయింట్ చేయను ఆర్బీఐ, సిఓఓ అపాయింట్ చేయను కూడా ఆర్బీఐ. ఆర్బీఐ ఈ బ్యాంక్లో ప్రాబ్లం ఉందంటే దానికి అప్పుడు మార్కెట్లో అడిచి కాపాడాలని అది ముట్టాలి ఒక టెలివిజన్.
అదే ఎవరు కూడా మెన్షన్ చేస్తున్నారు.
బ్లాక్ రాక్ అదాని ఒక బాండ్లని వన్ థర్డ్ తీసుకుంటున్నారు.
అలాగే జియో ఫైనాన్షియల్లోని పార్ట్నర్స్ కూడా ఉన్నారు. అప్పుడు అదానీతోని పార్ట్నర్, అంబానీతోని కూడా పార్ట్నర్. ఈ రెండు తలక కుటుంబం నా చేతుల్లో అని చెప్పి బ్లాక్ రాక్ మీద ఉన్నారు. అవరు ఒక సూపర్ పవర్ అవ్వాలని మా
ఎందుకంటే అంబానీలో అంత పెద్ద ప్రాబ్లం లేదు. అది జియో ఫైనాన్స్లోని ఒక డివిజన్కి ప్రా పార్ట్నర్. కానీ అదానిలో ఏంటంటే దానివల్ల అతను ఈక్విటీ తీసుకొని రావడం అవ్వదు. ఎందుకంటే అది అమెరికాలో వేయడం అవ్వదు, ఆ బాండ్ వేయడం అవ్వదు. దాని వాళ్ళకి ఈక్విటీ భయంకరంగా పడినది ఎవరో వేయడం కదా. ఎలా ఈక్విటీ కూడా పడింది, అతని ఈక్విటీ కూడా చాలా పడింది. వారికి అర్జెంటా డబ్బులు అవసరం ఉంది. అతను పర్సనల్ ఫ్యామిలీ తలక హోల్డింగ్స్ ఉంచిన కంపెనీలో బాండ్ వేశారు ఎగ్నెస్ట్ హోల్డింగ్కి. నైన్ థౌజండ్ క్రోడ్స్, మూడు వేల కోట్లు వీళ్ళు ఇచ్చారు. సో ఇతని తన కుటుంబం వాళ్ళ చేతుల్లో ఉందని క్లియర్గా తెలుస్తుంది.